రాష్ట్రంలో బతుకమ్మ పండగ సమీపిస్తున్న వేళ 2 రోజుల ముందుగానే ఆ సందడి నెలకొంది. వరంగల్ జిల్లా నర్సంపేటలో పిల్లలు, యువతులు కలిసి ఒక పీటపై మట్టితో బొడ్డమ్మను తయారు చేసి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ గౌరమ్మను పూజించారు. ఇలా బొడ్డమ్మను 9 రోజులు పూజిస్తామని యువతలు, మహిళలు తెలిపారు. విస్డమ్ హైస్కూల్లో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటేలా జరుపుకున్నారు. పాఠశాల యాజమాన్యం భారీ బతుకమ్మను తయారు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ములుగు జిల్లా జగ్గన్నపేటలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు బతుకమ్మలు పేర్చి ఆటపాటలతో అలరించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ముందస్తు బతుకమ్మ సంబరాలను మహిళలు ఘనంగా జరుపుకున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ప్రతిబింబించేలా రాబోయే తరానికి చప్పట్ల బతుకమ్మను పరిచయం చేయాలని కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. కష్టసుఖాలను మేళవిస్తూ బతుకమ్మ పాటలు పాడుకునే వారిని గుర్తు చేశారు.
నేను చిన్నప్పటి నుంచి నా పెళ్ళైన కాంచి మా అత్త వెయ్యి అంటే వేస్తాను. ఇంకా అప్పటి నుంచి వేసి బొడ్డమ్మని వేస్తాను. అప్పటి నుంచి ఇంకా ఈ వాడ అందరినీ పిలుచుకొని ఆ బొడ్డమ్మని వేసుకొని అందరినీ పిలుచుకొని మంచిగా పసుపు కుంకుమ పెట్టి ఉంటుందంట. 60 ఏళ్ళు 70 ఏళ్ళ బట్టి వేస్తాను.